హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నిన్న శ్రీరామనవమి పండగ కదా, ఆ వ్లాగ్ ఈరోజైతే షేర్ చేసుకుంటున్నాను. ఎక్కడ స్కిప్ చేయొద్దండి. అలాగే మంచి మంచి విషయాలు అయితే ఇందులో చెప్పాలనుకుంటున్నాను. స్కిప్ చేయకుండా చూసారు అంటే మీకు కూడా అర్థమవుతుంది. ఇంకా ఇక్కడ చూసారు కదా, ముందుగా ఇంట్లో మొత్తం కూడా శుభ్రం చేసుకున్నానండి. తడిబట్ట పెట్టడం కానీ అన్నీ కూడా అయిపోయాయి. ముందు రోజు ఏంటంటే మనకి మంగళవారం వచ్చింది. మంగళవారం రావడంతో ముందు రోజు ఏది కూడా క్లీన్ చేసుకోవడానికి లేదు కదా, ఇంకా పండగ రోజే క్లీన్ చేసుకొని మొత్తం కూడా దీపారాధన అయితే చేసుకుందాము అని చెప్పేసి ఇంకా ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను. గడపకి పసుపు రాసి ఇలా ముగ్గు అయితే పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు నేను అంతకుముందు ఎప్పుడో అండి యూట్యూబ్ గురించి కొన్ని విషయాలు అయితే షేర్ చేశాను. దానికి కమెంట్స్ అయితే వస్తున్నాయి. వాళ్ళు ఈ వీడియో చూస్తారని అనుకుంటున్నానండి. నేను ప్రతీది కూడా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయడానికి పెద్దగా చెప్పాలంటే కమెంట్ పెద్దగా పెట్టలేం కదా, దాని బదులు ఇలా వీడియోలో చెప్తే చూస్తారేమో అనుకుంటున్నాను. చెప్పాను కూడా, నిన్న కూడా మొన్న ఒక వీడియో కూడా చేశాను కదా యూట్యూబ్ గురించి, నాకు ఏ విధంగా జరిగింది, నేను ఏ విధంగా చేశాను, ఎలా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళైతే అడుగుతున్నారండి. వాళ్ళు జస్ట్ యూట్యూబ్ యూట్యూబ్లో షార్ట్స్ మాత్రమే పెడుతున్నారు. షార్ట్స్ మాత్రమే కాదండి, లాంగ్ వీడియోస్ కూడా పెట్టాలి. మనకి ఒకవేళ షార్ట్స్ మిలియన్స్లో పోతే మానిటైజేషన్ అవుతుంది, షార్ట్స్ ద్వారా మనీ అనేది వస్తుందండి. ఇప్పుడు తక్కువ వ్యూస్ వస్తున్నప్పుడు మనకు మానిటైజేషన్ కావాలి అంటే మామూలుగా ఇప్పుడు మానిటైజేషన్ కావాలి అంటే మామూలుగా నైంటీ డేస్లోనే షార్ట్స్ ద్వారా నైంటీ డేస్లోనే మనకి మానిటైజేషన్ అవ్వాలి. ఇంకా అలా షార్ట్స్కి తక్కువ వ్యూస్ వస్తున్నప్పుడు లాంగ్ వీడియోస్ పెట్టుకోండి. లాంగ్ వీడియోస్ పెట్టుకుంటున్నప్పుడు ఏంటంటే వన్ ఇయర్కైనా నిదానంగా ఖచ్చితంగా వన్ ఇయర్ లోపు మానిటైజేషన్ అయితే అవుతుందండి. ఇంకొకటి ఏంటంటే చెప్పాలనుకున్నది, లా షార్ట్స్లో కూడా చాగంటి గారు చెప్పినవి, గరికపాటి గారు చెప్పినవి ఇవన్నీ కూడా నేను కూడా ముందు ఛానల్లో ఈ మిస్టేక్స్ అన్నీ కూడా చేశానండి. ఛానల్ మిస్టేక్ చే ఇలా పెట్టడం ద్వారా మనకి కాపీరైట్ కంటెంట్ అనేది వస్తుందండి. కాపీరైట్ క్లైమ్స్ అయితే పడతాయి. అలా అలా పడకూడదండి. అలా పడినప్పుడు మానిటైజేషన్కి అయితే ఇబ్బంది అవుతుంది. నేను కూడా నా ఛానల్లో వ్యూస్ వీడియోస్ చాలా ఉండేవి. నేను అవన్నీ కూడా మానిటైజేషన్కి ముందు అన్నీ కూడా డిలీట్ చేసేసానండి. షార్ట్స్ ద్వారా అలా పెట్టడం ద్వారా మంచి కంటెంట్ ఉండడం వల్ల వేరే వాళ్ళదైనా సరే అండి, మంచిగా ఉంది కదా అని చెప్పేసి షార్ట్ రూపంలో మనం పోస్ట్ చేస్తూ ఉంటాము. సబ్స్క్రైబర్లు అనేది వస్తాయండి, సబ్స్క్రైబర్స్ అయితే వస్తారు. కానీ మానిటైజేషన్కి అయితే ఇబ్బంది అవుతుందండి. ప్రతి ఒక్క వీడియో కూడా అదే ఉండ ఉండినట్లయితే మానిటైజేషన్కి ఖచ్చితంగా ప్రాబ్లం అయితే అవుతుంది. అలా పెట్టకండి. మానిటైజేషన్ అయిన తర్వాత ఏం కాదండి, మానిటైజేషన్కి ముందు అయితే పెట్టొద్దు అని చెప్తాను నేను అనమాట. నేను నేను తెలుసుకున్నది అయితే ఇదే అండి. ఇది మీతో షేర్ చేయాలనుకున్నాను. లాంగ్ వీడియోస్ వాళ్ళు ఇంతవరకు ఒక్కటి కూడా షేర్ చేయలేదు. లాంగ్ వీడియోస్ పెట్టినట్లయితే మనకి లాంగ్ వీడియోస్ బాగా గ్రోత్ ఉన్నట్లయితే మనకి హవర్స్ అనేది ఫోర్ థౌజండ్ హవర్స్ తొందరగా కంప్లీట్ అవుతుందన్నమాట. ఇంకా వాళ్ళు రాజంపేటలోనే ఉంటారంట. కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేశారు. నేను వీళ్ళైతే యూట్యూబ్లో నేను యూట్యూబ్ గురించి కొన్ని విషయాలు చెప్పడం ద్వారా ఆ వీడియో చూసి నాకు మెసేజ్ కమెంట్ అయితే చేశారనమాట. ఇంకొకరు ఏంటంటే మాకు జాతర జరిగిందండి, గంగమ్మ జాతర అని. ఆ షార్ట్ అయితే పోస్ట్ చేశాను. ఆ షార్ట్ చూసి వాళ్ళు మాది కూడా రాజంపేటే, మాకు కూడా ఛానల్ ఉంది అని చెప్పేసి ఈ విధంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేశారనమాట. నేను ఆ కమెంట్కి రిప్లై కూడా ఇచ్చాను. కమెంట్స్ పెడితే నేను ఖచ్చితంగా రిప్లైస్ అనేది ఇస్తానండి, ఖచ్చితంగా ఇస్తాను. ఒక హాఫ్ అన్ అవర్, ఒక వన్ అవర్ లేట్ అవుతుంది అంతేగాని కమెంట్ ప్రతి ఒక్క కమెంట్కి నేను రిప్లై అయితే ఇస్తాను. ఇంకా చెప్పాను కదా, లాంగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తూ ఉండండి. ఎక్కువగా షార్ట్స్లో అయినా సరే లాంగ్ వీడియోస్లో అయినా సరే వాయిస్ ఓవర్, మన వాయిస్ ఓన్గా మన వాయిస్ ఉంటే చాలా బెస్ట్ అండి. వేరే వేరే వాళ్ళవి షార్ట్స్ అలా ఒకవేళ పెట్టినా కూడా వాయిస్ ఓవర్ ఇస్తే మనకి చాలా మంచిదన్నమాట. ఓన్ కంటెంట్ ఉంటే కొందరు అంటారండి, ఇది నేనైతే చాలా వరకు నమ్మను, చెప్తున్నాను మీకు కూడా, ఓన్ కంటెంట్ ఉంటే ఖచ్చితంగా సక్సెస్ ఉంటుంది అని. ఓన్గానే చేస్తున్నాను నేను, ఎవరి టీవీ చూసి అలా ఏం చేయట్లేదు కదా. ఇంతవరకు గ్రోత్ లేదండి, నిజంగా చెప్తున్నాను కదా. గ్రోత్ అంటే ఉంది, సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మానిటైజేషన్ అయిపోయింది నాకు. అయిన తర్వాత వ్యూస్ రావట్లేదు అనమాట. అదేంటో నాకు అర్థం కావట్లేదు. ఎప్పుడైతే మానిటైజేషన్ అయిందో నాకు జనవరి ఫస్ట్, అప్పటి నుంచి వ్యూస్ తగ్గాయండి నిజంగానే. ఇంకా నేను కూడా పట్టించుకోలేదు, ఇంకా సక్సెస్ అయినప్పుడే అవుతాము ఏంటి దేని మీదే ఉండా ఉన్నామా మనము అని చెప్పేసి నేను కూడా అంతగా పట్టించుకోలేదన్నమాట. వచ్చినప్పుడే వస్తుంది మనీ అని చెప్పేసి వదిలేశాను. దేని మీదే ఉండం కదా ఎవ్వరం కూడా, యూట్యూబ్ మీదే ఆధారపడి ఎవ్వరు చేయకండి, చెప్తున్నాను కదా. మనకి ఇంకొకటి ఏదన్నా సోర్సెస్ ఉన్నప్పుడు అది చేసుకుంటే జస్ట్ ఇది టైం పాస్ మాత్రమే అనుకోండి. ప్రతిరోజు వీడియో పెట్టండి. అదే పనిగా అన్ని పనులు మానేసి యూట్యూబే చేయాలి అంటే నేను చెప్పనండి, అలా సలహా ఇవ్వను. జస్ట్ టైం పాస్, రోజు ఒక వీడియో మన ఇంట్లో జరిగేది కానీ ఏదైనా మీకు ఏది ఇంట్రెస్ట్ ఉన్నా కూడా చెయ్యండి.
అయితే డైలీ వీడియో పోస్ట్ చేయండి, బెస్ట్ అండి. నిజంగా చెప్తున్నాను కదా, ఇలా చేస్తే బెస్ట్ అనమాట. యూట్యూబ్ మీద ఆధారపడి డైలీ వీడియోస్ పెట్టుకుంటూ సక్సెస్ రావట్లేదు అంటే తెలియదండి, ఏ వీడియోకి ఏ వీడియో వైరల్ అవుతుందో కూడా తెలీదు. అది ఏది కూడా మన చేతుల్లో ఉండదండి నిజంగా. నేను చాలా వీడియోస్ చేశాను, అన్నీ మంచి మంచివే, నాకైతే నచ్చుతున్నాయి, అందరూ చూస్తున్నారు, లైక్స్ కూడా చేస్తున్నారు, కొందరైతే కామెంట్ కూడా పెడుతున్నారు బాగుంది అని చెప్పేసి. నేను ఏదైతే బాగుంది అనుకుంటానో ఆ వీడియోకి వ్యూస్ రావండి. ఏమి కొందరికి కొందరు ఛానల్ చూసినట్లయితే ఏ కంటెంట్ ఉండదు, నార్మల్గా పోస్ట్ చేస్తూ ఉంటారు. మనం ఎడిటింగ్ చేస్తాము, థంబ్నెయిల్ చేస్తాము, ఇన్ని చేస్తున్నా కూడా వేరే వేరే వాళ్ళని చూసినట్లయితే నేను ఏముండదు దాంట్లో, అది వైరల్ అయిపోయి ఉంటుంది. అదేంటో నాకు అర్థం కాదు. చెప్పాను కదా, ఏది మన చేతుల్లో ఉండదు, ఏ వీడియో వైరల్ అవుతుందో కూడా తెలియదు మనకు. అలాంటప్పుడు కంటిన్యూస్గా డైలీ ఒక వీడియో అయితే పెట్టడానికి ఖచ్చితంగా ట్రై చేయండి. యూట్యూబ్ కోసం టైం ఎక్కువ స్పెండ్ చేయండి అని నేనైతే చెప్పనండి. నార్మల్గా వన్ అవర్ టూ అవర్స్ ఖాళీ ఉన్నారంటే ఇలా వీడియో అయితే పోస్ట్ చేసుకోవచ్చు అనమాట. దీపారాధన అయితే ఈ విధంగా చేసుకున్నాను, చూస్తున్నారు కదా. ఈ విధంగా చేసుకొని ఇంకా పూలైతే నా చేతులతో నేనే అల్లానండి. నాకు ఇలా చాలా ఇష్టము, నా చేతులతో అల్లిన పెట్టుకోవడం అంటే ఒక సాటిస్ఫాక్షన్ అనమాట, చాలా బాగుంటుంది. ఇంకా పూలు ఇవన్నీ కూడా ఈ విధంగా పెట్టేసి ఈ విధంగా దీపారాధన చేసుకొని అగరబత్తులు ఇవన్నీ కూడా చూపిస్తున్నాను అనమాట. టెంకాయ కూడా కొట్టుకున్నానండి. టెంకాయ కొట్టేసి ప్రసాదం కూడా పెట్టాను. ప్రసాదము ప్రతి ఒక్కరు కూడా ఇంకా పానకం వడపప్పు అయితే పెడతారు కదా, అదే నేను కూడా పెట్టాను. నా వీడియోస్ అన్నీ కూడా మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. ప్లీజ్ అండి ఒకసారి అన్నీ కూడా చెక్ చేయండి. పూజా వీడియోస్ కానీ యూట్యూబ్కి సంబంధించినవి కానీ నా ఎక్స్పీరియన్స్ మాత్రమే ఇందులో షేర్ చేసుకుంటున్నానండి. ఇంకా ఏమి ఇంకా వేరే ఏమీ లేదు. నాకు ఏది అనిపిస్తుంది, నా నేనేం తెలుసుకున్నాను అన్నది మాత్రమే నేను షేర్ షేర్ చేస్తున్నాను. ప్రతి ఒక్కటి కూడా యూజ్ అవుతుంది, కొత్తగా పెట్టే ఛానల్ పెట్టిన వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పేసి మాత్రమే చేస్తున్నాను అనమాట. తర్వాత హారతి కూడా ఇచ్చానండి, దక్షిణగా అయితే పెట్టుకున్నాను, టెంకాయ కొట్టుకొని హారతి కూడా ఇచ్చాను అనమాట. చూడండి మన ఛానల్లో వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే ఇంకా ముందు ముందు అయితే వస్తాయండి. చెప్పాను కదా శారీస్ అవన్నీ పెట్టాలనుకుంటున్నాను అని చెప్పేసి, అది కూడా తొందరలోనే జరుగుతుంది. శారీస్ ఇవన్నీ కూడా గివ్ అవేస్గా కూడా ఇస్తానండి. వీక్లీ వీక్లీ అయితే తీస్తాను గివ్ అవేస్ అయితే.
మీ సపోర్ట్ ఉంటుందని ఇది కూడా స్టార్ట్ చేయడం నేను. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పటికీ ఉండాలండి. ఇంట్లో ఇప్పుడు నేను ఏంటంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతే ఇంకా ఒక్కదాన్నే ఉంటానండి, ఏం తోచదు. మా ఇల్లు ఎలాగంటే చుట్టూ కింద ఉన్నారు, మేము పైన అప్స్టేర్లో ఉంటామన్నమాట. ఇంకా చుట్టుపక్కల ఆంటీ వాళ్ళందరూ ఉంటారు. నేను అంతగా ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వనండి ఎవరితో కూడా. అది ఏంటో తెలియదు, ఫస్ట్ నుంచి నేను చిన్నప్పటి నుంచి కూడా ఇంతే, ఇప్పుడనే కాదు. ఇంకా అలా బోర్ కొడుతుంది, ఏం చేయాలి అని చెప్పేసి ఇంకా యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నేను ఇంతకుముందు కూడా యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు కూడా శారీస్ అవన్నీ తెచ్చి సేల్ చేసేదాన్ని అనమాట ఇంట్లోనే. ఇంకా అలానే మళ్ళీ స్టార్ట్ చేశాను. మీ సపోర్ట్ ఉంటుందని అనుకుంటున్నాను. Thanks for watching friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.